నెక్స్ట్ అండి, మారణాయుధాలు, కారం పొట్లాలు, మైనింగ్ అధికారుల గూండాల. దానికి
ఇదే అర్థం కాలేదు. ఇది అసలు అది పర్చూరు నియోజకవర్గంలో ఏలూరి సాంబశివరావు గారి మీద అక్కడ దాడి చేయడానికి ఒక ప్రయత్నం జరగటం, దానికి సంబంధించి అక్కడ ఎవరైతే అక్రమ మైనింగ్ జరగటం, విపరీతమైనటువంటి తవ్వకాలు వాటిని జరుగుతున్నటువంటి క్రమంలో అక్కడ ఒక ఘర్షణ వాతావరణం ఏర్పడటం, ఆ కారం పొట్లాలు తీసుకోవటం, రాడ్లు, కర్రలు, కత్తులు, కటార్లు ఏమి ఉన్నట్లున్నాయి.
యా యా అవునండి.
దిలీప్ ఉన్నట్లున్నాడు. దిలీప్,
సార్
ఏంటి ఏం జరిగింది అసలు?
సార్ ఈ బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలోని మార్టూరులో ఉన్న గ్రానైట్ కంపెనీలపై ఈరోజు పక్క జిల్లాల నుంచి మేము అధికారులు, మైనింగ్ అధికారులు మేము ఎంక్వైరీకి వచ్చామని చెప్పి లోపల కంపెనీలోకి వచ్చారండి కొంతమంది. వాళ్ళతో పాటు కొంతమంది రౌడీ మూకలు కూడా కొంతమంది కార్లతో పాటు అక్కడికి వచ్చారు. వచ్చిన కార్లలో కూడా నెంబర్ ప్లేట్లు ఒక్క కార్లు కూడా నెంబర్ ప్లేట్లు కానీ ఏమి లేవు, అన్ని ఎంటీ నెంబర్ ప్లేట్లు ఉన్నాయి. వీళ్ళకి డౌట్ వచ్చి, అంటే ఎప్పుడు వచ్చే మైనింగ్ జిల్లా మైనింగ్ అధికారులు కదా, వీళ్ళు కాకుండా కొత్తగా వచ్చారని చెప్పి వీళ్ళు ఎంక్వైరీ మొదలు పెట్టిన తర్వాత ఇక్కడ బయట నుంచి వచ్చాము అని చెప్పి తెలిసిన తర్వాత వీళ్ళు మైనింగ్ అధికారులు కాదు అని తెలుసుకున్న వాళ్ళ ఫ్యాక్టరీ యజమానులు దగ్గరలో ఉన్న టీడీపీ శ్రేణులకి, అంటే వైసీపీ శ్రేణులు అక్కడికి వచ్చి బెదిరించడం మొదలు పెట్టారంట. మీరు టీడీపీకి ఈసారి మద్దతు ఇవ్వబాకండి, మీరు వైసీపీ మద్దతు ఇచ్చే పని అయితే మేము మెలకొండ వెళ్ళిపోతాము ఫ్యాక్టరీ నుంచి అని చెప్పడంతో ఒకసారిగా కంగుతున్న ఫ్యాక్టరీ యజమానులు అక్కడే ఉన్న లోకల్ లీడర్లకి ఫోన్ చేయడంతో ఈ రోజు నారా భువనేశ్వరి గారి ప్రోగ్రామ్ కోసం వచ్చిన ఏలూరి సాంబశివరావు గారు అక్కడే ఉండటంతో, మార్పులో ఉండటంతో అక్కడ స్పాట్ లో చేరుకున్నారు. అతి తక్కువ సమయంలో చేరుకున్నారు. చేరుకోవడంతో ఒక్కసారిగా అల్లరి అక్కడ తోటి పారిపోయే క్రమంలో అక్కడ కొన్ని కార్లు వదిలేసి వెళ్ళిపోయారు. అక్కడ ఆ వదిలేసి వెళ్ళిపోయిన కార్లలో కారపొడి పొట్లాలు, కర్రలు, మారణాయుధాలతో అక్కడికి వచ్చారు సార్ వీళ్ళు. ఏ కాడికి బెదిరింపు ధోరణులతోటి, అంటే టీడీపీకి శ్రేణులకి మద్దతు తెలిపే ఫ్యాక్టరీ యజమానుల మీదే బెదిరించడం కోసమే అక్కడికి వచ్చినట్టు తెలుస్తా ఉంది. ఏదైనా ఈ ఏలూరి సాంబశివరావు గారు చెప్పలేదంటే ఈ రకమైతే దాడులు ప్రతి దాడులు చర్యలకు అయితే కరెక్ట్ కాదు. ఎప్పుడు లేదు ఇక్కడ మా.
ఓకే, అంటే ఓవరాల్గా చూసినప్పుడు అంటే ప్రకాశం జిల్లా మార్టూరు నియోజకవర్గ పరిధిలో, అదే పర్చూరు నియోజకవర్గ పరిధిలో అక్కడ మైనింగ్ క్వారీస్ ఉంటాయి.
యా
ఆ మైనింగ్ క్వారీస్ ఉన్నటువంటి వాళ్ళని బెదిరించేటువంటి ప్రక్రియ, అంటే అన్నౌన్ వెహికల్స్, అంటే నేమ్ ప్లేట్, నెంబర్ ప్లేట్ లేనటువంటి వెహికల్స్, అట్లాగే ఒక ఆఫీసర్స్ అని చెప్తూ ఐడి కార్డ్స్ ఏమీ లేకుండా కత్తులు, కటార్లు, కారపొట్లాలు తీసుకొని ఒక గ్యాంగ్స్ లాగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి మీరు తెలుగుదేశం పార్టీని వీడాలి, వైఎస్ఆర్సీపీ పార్టీకి అండగా నిలబడాలి, లేదా వైఎస్ఆర్సీపీ పార్టీకి మీరు డబ్బులు కట్టాలి అని చెప్పి బెదిరించడం అనేటువంటిది ఇట్లాంటి ప్రక్రియ ఫస్ట్ టైం ప్రకాశం జిల్లాలోనే ఫస్ట్ టైం ఇటువంటి సంఘటన చోటు చేసుకోవటం.
యా
అంటే ఎటువంటి వికృతమైనటువంటి రాజకీయ క్రీడలకు వెళ్తున్నారు వాళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు? కడప నుంచి వచ్చారా, పులివెందుల నుంచి వచ్చారా, లేకపోతే అనంతపురం నుంచి వచ్చారా, లేకపోతే శ్రీకాకుళం నుంచి వచ్చారా, లేకపోతే ఉత్తరాంధ్ర నుంచి వచ్చారా? అంటే అసలు ఈ గ్యాంగ్స్టర్స్ అనేటువంటి వాళ్ళు అసలు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, వాళ్ళ ఉద్దేశాలు ఏంటి, వాళ్ళ లక్ష్యం ఏంటి? అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కనుక మేము తెలుగుదేశం పార్టీకి ఓటేస్తామంటే చంపేస్తారా, లేక వాళ్ళని బెదిరించి డబ్బులు వసూలు చేయాలనేటువంటి కోణంలో వచ్చారా? అయినా కానీ వచ్చినటువంటి వాళ్ళు ఆఫీసర్లు అని చెప్పడం ఏంటి? మనం ఇక్కడ చూస్తే Hyderabad లో ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది. కర్నూలు డీజీపీ, కర్నూలు ఐజీ కార్యాలయంలో పనిచేసేటువంటి ఒక ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టరు Hyderabad లో ఒక కిడ్నాప్ కేసులో ఆయన ఇరుక్కున్నాడు. ఆయన ఏపీసీఐడి పోలీసులు అని చెప్పని వీళ్ళందరూ కలిసి ఇక్కడ 10 కోట్ల రూపాయలు వసూలు చేయబోతే ఇక్కడ పట్టుకున్నారు. మరి ఇక్కడ అంటే పోలీసులు ఆ రకంగా తయారు చేస్తున్నారా, లేకపోతే వైసీపీలో ఉన్నటువంటి ఎవరన్నా ఇది అవకాశంగా తీసుకొని దీన్ని ఈ రకంగా బెదిరిస్తే డబ్బులు వస్తాయని చేస్తున్నారా? అంటే ప్రభుత్వం ఇంకొక 20 రోజులు మాత్రం అధికారంలో ఉంటుంది, ఇప్పటివరకు మాకు ఎటువంటి బెనిఫిట్ జరగలేదు కాబట్టి ఇలాంటి ఏమైనా చేస్తే మనీ వస్తుందన్నటువంటి ఉద్దేశంతో చేస్తున్నారా, లేకపోతే అసలు గ్యాంగ్స్టర్స్ ఇట్లాంటి వాళ్ళు ఇప్పటికే ఏమైనా చేశారా, వాళ్ళ మీద ఏమేం కేసులు ఉన్నాయి, వాళ్ళు ఇప్పటివరకు ఎక్కడెక్కడ వసూలు చేశారు, ఇవన్నీ కూడా తేలాల్సినటువంటి అవసరం ఉంది.
మనీ వస్తుంది. అవును,
అంటే అక్కడ ఆ రకంగా ఉండి వాళ్ళు దాడికి ప్రక్రియ పూరుకునేటువంటి ఆలోచనలు ఇవన్నీ చేస్తున్నారంటే ఇది చాలా తీవ్రమైనటువంటి అంశం.
దిలీప్ వచ్చాడు సార్.
జనరల్గా కొంచెం పర్చూరు కానీ అద్దంకి ఈ కొంచెం కాన్స్టిట్యున్సీలో ప్రజలు కూడా చాలా హై అలర్ట్గా ఉంటారు. జనరల్గా ఇట్లాంటివి ఉంటే తుక్కు తుక్కు కొడతారు వీళ్ళే, వాళ్ళు వచ్చి వీళ్ళని కొట్టేది ఏముండదు.
లేదు,
వీళ్ళకైనా అనుమానం వస్తే వీళ్ళు కొట్టడం మొదలు పెడితే ఇక వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అక్కడ దాకా పరిగెత్తిందా కొడతారు. సరే, అది కొంచెం డౌట్ఫుల్తో ఉండి ఆగినట్లున్నారు. ఎందుకంటే లోకల్గా కదా అందరూ, వాళ్ళందరూ స్థానికులు, వాళ్ళందరూ అక్కడ రిలేషన్స్ ఉంటాయి, అక్కడ అందరూ వాళ్ళకి బాండింగ్ ఉంటుంది.
అవునండి.
వాళ్ళు ఎక్కడి నుంచో ఎవడో వచ్చి అక్కడి నుంచి బెదిరిస్తామంటే ఎవరో చూస్తూ ఊరుకోరు కదా గ్రామాల్లో. అందరు కలిసి కొట్టడం మొదలు పెడితే ఆ గ్రానైట్ క్వారీలు ఆడిన వేస్తే దొరకను కూడా దొరకరు వాళ్ళు.
అసలు ఎక్కడ దొరకదు, దొరుకుతుంటాయి, ఎక్కడ ఉంటాయండి.
ఆ కార్లు దొరకవు, వాళ్ళు దొరకవు, లోపల ఎక్కడో ఉంటాయి, వందల అడుగులు లోపల ఉంటాయి అనమాట. దాంట్లో వేసారంటే ఇక ఏమీ లేదు. ఇక అందుకని వీళ్ళు ఎవరన్నా పాపం తెలిసి తెలవకి వెళ్ళి ఉంటారు, వెళ్ళబాకండి. కాస్త లేదు మేము అట్లాగే వెళ్తామంటే ఈసారి వాళ్ళు చేస్తాను వాళ్ళు తినక తప్పదేమో. మరి చూద్దాము.
దిలీప్ ఉన్నారు సార్ ఒకసారి.
దిలీప్ ఏంటి
ఇంకొకటి సార్, ఇక్కడ జరిగిందంటే ఒక పాయింట్ సార్,
చెప్పు.
అంటే ఒక కొన్ని ఫ్యాక్టరీల్లో మీ కాడ ఎంతమంది పని చేస్తున్నారు, వాళ్ళ కుటుంబాలు ఇల్లు ఓట్లు ఉన్నాయి కూడా ఎంక్వైరీ చేయడంతో ఒకసారిగా కాంగుతున్నారు సార్. అంటే ఏ విధంగా వీళ్ళు ప్రాబల్యం చేయబోతున్నారు, భయపెడుతున్నారు అని చెప్పి వీళ్ళు గ్రానైట్ వ్యాపారస్తులు కానీ ఆ ఫ్యాక్టరీ యజమానులు భయపడ్డారు సార్. ఇది మీ కాడ 20 మంది పని చేస్తున్నారా, వాళ్ళ ఓట్లు అన్ని ఉన్నాయి, మీకు ఇక్కడే ఉన్నాయా, ఈ నియోజకవర్గంలో ఉన్నాయా అని కనుక్కుంటున్నారు సార్ వాళ్ళు.
ఓకే, మరి చూద్దాం. మరి ఇవన్నీ ఈ
లాస్ట్ టైం కూడా అండి మైనింగ్ అధికారులు గొట్టిపాటి రవికుమార్ కానీ, మొన్న కృష్ణ చైతన్య కూడా సీటు విషయం వచ్చాక అతని మీద కూడా రైడింగ్స్ జరిగాయి. తనకి ఇది ఏదో రకంగా భయపెడుతున్నారండి.
అదొక గేము. ఆయన తెలుగుదేశంలో ఉన్నాడని జరిగింది, ఈయన వైసీపీ క్యాండిడేట్ని ప్రకటిస్తే ఆయన మద్దతు తెలపలేదని ఈయన వైసీపీ ఇన్ఛార్జ్ కూడా ఇతని మీద జరిగింది.
జరిగింది.
అంటే ఎలా వ్యవస్థను ఎలా పాడు చేయాలి, ఎలా వినియోగించాలనేటువంటి దానికి ఇది పీక్. సరే, ఓకే దిలీప్, రైట్, నెక్స్ట్.